నాకు ఎప్పుడు రాంచో హైదరాబాద్లో ఏంద్రా అంటే ఓల్డ్ సిటీలు తిరగాలని ఇష్టం నాకు. అందుకే ట్రిప్ కి హైదరాబాద్కి వచ్చా. ఓల్డ్ సిటీలో కుక్క తిరిగినట్టు తిరుగుతున్నా సందు సందు. ఈ ఓల్డ్ సిటీ దాటేసి నేను మా అన్న దగ్గరికి అయితే పోతున్నా, ఎందుకంటే ఎన్నో సంవత్సరాలు అయింది మా అన్నను కలిసి. కరెక్ట్ గా నేను వచ్చే టయానికి మా అన్న ఏంద్రా అంటే చికెన్ కూర చేసి అన్నం అయితే చేసినాడు. ఎందుకంటే మా ఊరు పిల్లకాయలు అయితే హైదరాబాద్లో ఉన్నారు, సో వాళ్ళకైతే పార్టీ అయితే ఇచ్చాడు. నన్ను కూడా తినని చెప్పాడు, నేను తిన్నని చెప్పి బయటకి అయితే వచ్చేసిన. అప్పుడు టైం వచ్చి పదవుతుంది, అప్పుడే వాన అయితే స్టార్ట్ అయింది. అందుకే బిన్న అయితే వెళ్ళిపోయినా మేము. నాకు ఈ వాన మూమెంట్ లో నా తమ్ముడికి ఏంద్రా అంటే బట్టలు తీసుకుందాం అని చెప్పి బట్టల షాప్ దగ్గరికి అయితే వచ్చినా నేను. ఇంతకు ముందు ఎండ దగ్గర నల్ల సొక్క అనేది తీసుకున్నా, కాకపోతే మా ఇంట్లో నల్ల సొక్క వేసుకొని, అందుకే టీ షర్ట్ అయితే తీసుకున్నా నల్ల సొక్క వెనక్కి ఇచ్చేసి. ఈ షాప్ వచ్చి ఓల్డ్ సిటీ లో ఉంటది. ఈ అన్నే ఓనర్ అంగడికి. మనోడు అసలు వంద రూపాయలు కూడా తగ్గడం లేదు, ఎందుకంటే గుడ్లు అయితే బాగున్నాయి, అందుకే రేట్ అయితే తగ్గడం లేదు. నేను ఎప్పుడే కానీ జీన్స్ కానీ వేసుకోవాలి, కాకపోతే ఈ ఎండ దగ్గర జీన్స్ అయితే తీసుకుని ఎలాస్టిక్ జీన్స్ అయితే కానీ భలే ఉన్నది అయితే. ఆ మరుసటి రోజు నేను హైదరాబాద్లో కోటి దగ్గరికి అయితే వచ్చింది, ఎందుకంటే ఇక్కడ సవకైన వస్తువులు అయితే దొరుకుతాయంట. ఏమి సవకొస్తులయ్యా బాబు, నేను గుడ్ల కోసం మెట్లు ఎక్కుతా అంటే ఆ మెట్లు అయితే నా గోరి అయితే తగులుకుంది, సావేటైతే తగిలింది నాకు. ఏదో ఒక వస్తువు కొందాం వచ్చినాము, కాకపోతే నా బొట్టనేల దెబ్బకి మొక్కజొన్న కంకి తినేసి వెళ్ళిపోయినా ఇక్కడి నుంచి.